మాయ తన క్యాబిన్లో కూర్చొని శ్రీకర్ ఫోటో తన ల్యాప్టాప్లో స్క్రీన్ మీద కనపడేలా పెట్టి ఉంచుతుంది. శ్రీకర్, నీ ఇంట్లో ఉన్న ముక్కు పుడక నాకు కావాలి అంటే నువ్వు నాకు సొంతం అవ్వాలి, నేను మీ ఇంటికి కోడల్నవ్వాలి అని మాయ ల్యాప్టాప్లో స్క్రీన్ మీద కనిపిస్తున్న శ్రీకర్ ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. నా శక్తినంతా ఉపయోగించి నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనని నీ నోటితో నువ్వే చెప్పేలా చేస్తాను శ్రీకర్ అని మాయ మనసులో అనుకుని ల్యాప్టాప్ స్క్రీన్ మీద కనిపిస్తున్న శ్రీకర్ ఫోటోకి తన శక్తినంతా ఉపయోగించి వశీకరణ చేస్తూ ఉంటుంది. వశీకరణ చేయటం పూర్తవగానే ఏదో మెరుపు సడన్గా శ్రీకర్ బాడీలోకి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ బాడీలోకి మెరుపు వెళ్ళిపోగానే ఇప్పుడే నేను మాయను పెళ్లి చేసుకోవటం ఇష్టమేనని చెప్పేస్తాను అని శ్రీకర్ మనసులో అనుకొని వెంటనే లేచి మాయ క్యాబిన్కి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అవని ఫైల్ చూసుకుంటూ స్టాఫ్ అంతా సరిగా వర్క్ చేస్తున్నారా లేరా అనుకుంటూ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ మాయ క్యాబిన్కి వెళ్ళి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటే మాయ సంతోషంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.